నమస్తే అండి. Manchu mohanbabu గారు, అలాగే మంచు విష్ణు, మంచు మనోజ్, వీళ్ళ గొడవలకి అసలైన కారణాలు ఏంటి, ఎందుకు ఈ గొడవలు వచ్చాయి, ఎందుకు ఈ గొడవలు ఇంకా కంటిన్యూ అవుతున్నాయి, ఈ విషయాలన్నీ మీ ముందుకి ఈ వీడియోలో తీసుకొచ్చానండి. అసలు ఈ గొడవలకి కారణాలు ఏంటి, ఎందుకు ఇంత యుద్ధం జరుగుతుంది, మోహన్ బాబు గారు తన పెద్ద కొడుకుకి ఎందుకు సపోర్ట్గా ఉంటా మంచు మనోజ్కి ఎందుకు సపోర్ట్గా లేడు అనే విషయంలో ఈ మీకు వీడియోలో మీకు ఫుల్గానండి క్లారిటీ వచ్చేస్తుంది. మంచు విష్ణు తల్లి వేరు, మంచు మనోజు తల్లి వేరు. మంచు విష్ణు పెద్ద కొడుకు, చిన్న కొడుకు మనోజ్. ఇప్పుడు మంచు మనోజు తల్లి అక్క మోహన్ బాబు గారు మొదటి భార్య. కానీ రూమర్స్ అనుకుందాం, లేకపోతే నిజమో అవాస్తవాలో తెలియదు, కానీ మోహన్ బాబు గారు భార్య ఇప్పుడు ఉన్న నిర్మల గారు రెండో భార్య మధ్యన సాన్నిహిత్యం తట్టుకోలేక ఆమె సూసైడ్ చేసుకున్న మొదటి భార్య అని అంటూ ఉంటారు. ఏదేమైనప్పుడు కూడా రెండో భార్యకి వచ్చిన తర్వాత మొదటి భార్యకి లక్ష్మీ ప్రసన్న మంచు విష్ణు బోర్న్ అయితే, ఈ నిర్మల ఇప్పుడున్న మోహన్ బాబు గారి భార్యకి మనోజ్ ఒక్కడే కొడుకు పుట్టాడు. కానీ చిన్నప్పటి నుంచి కూడా మంచు విష్ణు పెద్ద కొడుకు తండ్రి మాట జవదాటకుండా, తండ్రి మాట ఎదిరించకుండా చాలా పద్ధతిగా తండ్రి అడుగుజాడల్లో మ మసులుతున్న వ్యక్తి మంచు విష్ణు. ఆ ఇంట్లో లాస్ట్ చిన్న కొడుకు అవటం, గారాబం అవటం, ఏదేమైనప్పుడు కూడా అల్లరి చిల్లరగా ఉన్న, లేకపోతే ఒక చెడు వ్యసనాలు, ఒక డ్రింకింగ్ ఇలాగా వ్యసనాలు ఉన్న చిన్న కొడుకు మనోజ్కి ఎలాగైనా కుటుంబంలో బాగా అల్లరి చేసిన కొంచెం తండ్రి మాటని ఎదిరించే వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే మంచు మనోజ్ అని చెప్పాలి. మంచు విష్ణు మన మోహన్ బాబు గారు మంచు విష్ణుని కానీ, మనోజ్ని కానీ, లక్ష్మీ ప్రసన్న కానీ వీళ్ళందరికీ ఎంత స్ట్రిక్ట్గా ఉండి రూల్స్ పెట్టినా ఒక తండ్రిగా ఆయన ఫెయిల్ అయ్యాడని చెప్పాలి. ఆయన క్రమశిక్షణ కానీ ఎందులో కానీ ఇప్పుడు తన మూడో కొడుకు తన మాట జవదాటేశాడు. మోహన్ బాబు తన ఆస్తులు మినిమం రెండు వేల కోట్లు ఇప్పుడున్న ఆస్తులు. మంచు విష్ణు జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్న కుమార్తె అయిన ని ప్రేమించటం, దాన్ని బలవంతంగా ఒప్పించుకుని పెళ్లి చేసుకుని నలుగురు పిల్లలకి తండ్రి అయ్యాడు మంచు విష్ణు. అలాగే వీళ్ళకి స్కూల్సు, పలు వ్యాపారాలు చాలా ఉన్నాయి. అన్నీ సక్రమైన పద్ధతిలో హ్యాండిల్ చేసుకుంటూ వస్తాడు మంచు విష్ణు. పేరు ప్రఖ్యాతులు కానీ కంపెనీ లావాదేవీలు ప్రతిదీ కూడా మంచిగా ముందుకు తీసుకొచ్చేవాడు విష్ణు. సినీ ఇండస్ట్రీలో సరైన సక్సెస్ లేవనే చెప్పాలి. కానీ వారు బిజినెస్ రంగంలో, విద్యా సంస్థలు ఇవన్నీ విషయాల్లో కానీ ముందు ముందుకెళ్ళారనే చెప్పాలి. ఈమె మంచు విష్ణు భార్య దగ్గర బంధువైన ఇప్పుడు మంచు మనోజ్ భార్య మౌనిక మౌనిక రెడ్డిని ఆ మంచు విష్ణు పెళ్లి సమయంలోనే ప్రేమించాడు. చట్టబట్టలు వేసుకుని చాలా హ్యాపీగా తిరిగారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ మోహన్ బాబు గారికి మౌనిక రెడ్డి ఫాదర్కి చిన్న మనస్పర్ధల వల్ల పెళ్లి చేయటానికి ఆయన ఒప్పుకోనే లేదు. ఎలాగైతే బలవంతంగా మంచు మనోజ్కి ఇండియాలో ఉన్న అమ్మాయినే ఇచ్చి, ఇండియాలో ఉన్న ఇండియా ఇండియన్ అయినప్పటికీ కూడా, మన ఆంధ్రప్రదేశ్ అమ్మాయి అయినప్పటికీ కూడా తను అవుట్ ఆఫ్ కంట్రీలోనే ఉంటుంది. అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే మంచు విష్ణు ముందు ప్రేమించిన మౌనిక మీద ఎక్కువ ప్రేమ అవన్నీ ఉండటం వల్ల అవన్నీ తెలుసుకుని తనని హేట్ చేసుకుని డైవర్స్ తీసుకుని విడిపోయింది తన మొదటి భార్య. ఈ మంచు మనోజ్ మోహన్ బాబు గారు రెండో కొడుకు తన ముందు ప్రేమించిన మౌనికతో చట్టపట్టాలు వేసుకుని తిరగటం, తను కూడా ఒక బిడ్డ ఒక బాబుకి జన్మనిచ్చింది తన భర్తతో. ఎలాగైతే డైవర్స్ ఇచ్చేసింది, దూరం అయిపోయింది. తర్వాత వీళ్ళిద్దరూ కూడా చెన్నైలోనే కాపురం పెట్టారు. ఈ విషయాలన్నీ మోహన్ బాబు గారి దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన అగ్గిలంపై అయినా గుగ్గిలం అంటారు కదండి, అలా గుగ్గిలం అయిపోయాడు ఆయన. అగ్గి అగ్గిపై గుగ్గిలం అయ్యాడు ఆయన. ఎందుకంటే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది, ఒక పిల్లోడు ఉన్నాడు, డైవర్స్ ఇచ్చింది, ఇలాంటి అమ్మాయిని నా ఇంటి కోడలుగా నేను ససేమిరా ఒప్పుకోనని చెప్పి చాలా ఫైట్ చేసి మంచు మనోజ్ని ఫ్యామిలీ నుంచి దూరం పెట్టారు. కానీ మనోజ్ ఏమి పట్టించుకోలేదు. అమ్మాయితో సహజీవనం చెన్నైలో చేశాడు. ఎలాగైతే మంచు లక్ష్మి మోహన్ బాబు కుమార్తె ఒప్పించి పెళ్లి చేశారు. కానీ సరైన సక్సెస్ లేవు మంచు మనోజ్కి.
డబ్బు లేదు, తనకు రావాల్సిన వాటాని కోరటం, మోహన్ బాబు గారికి ఉన్న ఆస్తులు కూడా మూడు భాగాలు చేసి ఈ ఆస్తిని రాయటం నా బాధ్యత అయితే దానికి అమ్మటానికైతే మీకు రైట్స్ లేవు, దానిపైన వచ్చే ఆదాయమే తీసుకోవాలి తప్పించుకుని అమ్మటానికి రైట్ లేదని ఆయన రాసేశారు. కానీ మంచు మనోజ్ తన భార్యని మౌనికని, అంటే భూమా అఖిలప్రియ తన అక్క, ఈమె భూమా మౌనికారెడ్డి, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు, తనను రాజకీయాల్లో తీసుకొచ్చి ఎమ్మెల్యేగా నుంచోబెట్టాలి. ఎమ్మెల్యేగా నుంచోబెట్టాలని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. కోట్ల రూపాయలు తన దగ్గర లేవు, అమ్మాయి దగ్గర లేవు, మంచు మనోజ్ దగ్గర లేదు. తన తండ్రి ఆస్తి పంచిస్తే ఆ ఆస్తి తీసుకుని తన భార్యని ఎమ్మెల్యేగా నుంచోబెట్టచ్చు అని చెప్పి ఫ్యామిలీలో చిన్న చిన్న మనస్పర్ధలతో గొడవలతో స్టార్ట్ అవుతూ ఉంది. మోహన్ బాబు గారు ఎక్కువ మంచు లక్ష్మీ పిల్లని అలాగే మంచు విష్ణు పిల్లలతో ఎక్కువ క్లోజ్గా ఉంటాడు. ఎందుకంటే ఆయనకి మంచు మనోజ్కి పుట్టిన పాప మీద కానీ ఆయనకి ఎలాంటి ఆత్మీయత అనుబంధం అయితే లేదు, ఇష్టం కూడా లేదు. కానీ ఇలాంటి సెన్సిటివ్ మ్యాటర్స్ ఏంటంటే మంచు మనోజ్కి ఆల్రెడీ ఆకతాయి, అల్లరి అల్లరివాడు, నా బిడ్డను ఎందుకు చేరదీయట్లేదు, నా అన్న పిల్లల్ని చూస్తున్నాడు, నా అక్క పిల్లల్ని చూస్తున్నాడు, నా బిడ్డను ఎందుకు చేరదీయట్లేదు ఒక కక్ష, నా భార్యని ఎందుకు చేరనివ్వట్లేదు అనే ఒక కక్ష కూడా ఉంది. తిన పద్ధతులు అవి నచ్చక మంచు మం విష్ణు అయితే అన్ని రకాలుగా కూడా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ వ్యాపార రంగంలో, బిజినెస్ రంగంలో ఆకాశాన్ని అంటే ఇలాగ పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తా ఉన్నాడు బిజినెస్ రంగంలో, సినిమా రంగంలో అయితే కాదు. తినైతే సక్సెస్ లేక, సినిమాలు లేక, ఫెయిల్యూర్స్, పెళ్ళైన ఆల్రెడీ పెళ్ళై బిడ్డున్న మౌనికతో వివాహం, ఇవన్నీ భరించ భరించలేకపోతాడు మోహన్ బాబు. తన తల్లి సపోర్ట్ కూడా లేదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మంచు మనోజ్ కరెక్ట్గా లేడని చెప్పి. పలు ఇంటర్వ్యూలో కూడా మంచు లక్ష్మి కానీ లేకుంటే విష్ణు కానీ చెప్పాడు, మా తమ్ముడు చాలా అల్లరివాడు, చాలా గొడవలు వాడు అని చెప్తూ ఉండేవారు వాళ్ళు. కానీ ఎప్పుడైతే తన ఆస్తి అఖిలప్రియకి, అఖిలప్రియ కాదు, అఖిలప్రియ చెల్లెలు మౌనిక, మౌనికకి ముందు భర్త పుట్టిన పిల్లోడికి ఈ ఆస్తి ఇవ్వటానికి ఎట్టి పరిస్థితి ఇష్టం అయితే లేదు. కానీ ఆ పిల్లవాడిని చాలా ప్రేమగా తనకి పుట్టిన పిల్లవాడు లాగా మనం ఎక్కడ ఏ వీడియోలో చూసినా ఏ ఫోటోలు చూసినా చాలా క్లోజ్గా మూవ్ అవుతాడు మంచు మనోజ్. అదైతే తండ్రికి ఇష్టం లేదు.
తన కొడుకుకి జన్మించిన పిల్లలకి ఈ ఐశ్వర్యం ఎందుకు వెళ్తుందని ఒక బాధ అయితే ఉంది. ఏదైనా ఉండొచ్చు. ఏదేమైనప్పుడు కూడా మంచి ఒక తండ్రి తల్లి కూడా ముగ్గురు పిల్లల్లో ఒక పిల్లోడిని దూరం పెట్టి తన ప్రవర్తనకి బాధపడుతున్నారంటే ఏ మైనస్ లేకుండా ఏ తల్లిదండ్రులు కూడా తన పిల్లాడిని తన కూతురిని కానీ దూరం పెట్టాలని అనుకోరు. అనుకున్నారంటే తగిన కారణాలు ఉండొచ్చు. ప్రతి కుటుంబాల్లో కూడా ఇలాంటివి మనస్పర్ధలు గొడవలు ఉంటాయి. ప్రతి ఇంట్లో ఉంటే లేని ఇల్లు అంటూ ఉండదు. కానీ ఈ విషయాలు మీడియాలోకి వచ్చి, ఒక సెలబ్రిటీ కాబట్టి మీడియాలోకి వచ్చి పది మందికి విషయాలు అలర్ట్ అవటం వల్ల ఒక గొప్ప హీరోగా ఉండవలసిన వ్యక్తి కుటుంబం అంతా, అంటే మోహన్ బాబు ఎంతో స్ట్రిక్టు క్రమశిక్షణ వ్యక్తి అని అంటూ ఉంటారు. అలాగే కొంచెం కోపిస్ట్ కూడా ఆయన. షూటింగ్లో కూడా పలు యాక్టర్లను కొట్టడం చేసేసుకుంటాం కూడా ఉంది. అదే అదే విధానంలో ఈ విలేకరులందరూ వచ్చి టార్చర్ పెట్టి అతని బాధలో మొత్తం తల పగలగొట్టాడు. ఆ అబ్బాయికి కూడా ఆపరేషన్ అయింది. తర్వాత వీళ్ళు బాధపడ్డాడు, సారీ చెప్పాడు మోహన్ బాబు గారు. ఇంత పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నా కూడా సినీ పెద్దలు కానీ కుటుంబ పెద్దలు కానీ ఎవరూ కూడా వీళ్ళకి రాజీ కుదర్చలేకపోతున్నారు. వీళ్ళ మధ్యన పెద్ద అగాధం అయితే ఉంది. మరి లాస్ట్కి ఏదేమవుతుందో తెలియదు కానీ కుటుంబం అనేది నాలుగు గోడల మధ్యన ఉన్నంత వరకే. అది బయటకు వచ్చి ఇలా అల్లరిపాలు అవుతే ప్రతి ఒక్కళ్ళ పరిస్థితి కూడా ఇదే పరిస్థితి. మోహన్ బాబు అయినా ఇంకో వ్యక్తి అయినా ఎవరైనా సరే ఏదేమైనప్పుడు ఇండిపెండెంట్గా ఇండివిజువాలిటీగా సంపాదించుకో, నీ భార్య బిడ్డను పోషించుకో, నువ్వు సంపాదించుకో అని చెప్పి మోహన్ బాబు చెప్పడం అనేది రాంగ్ అయితే కాదు. కానీ అల్లరి చిల్లరగా చెడు వ్యసనాలకు లోనైపోయిన మంచు మనోజు ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఫ్యామిలీని తిరుపతిలో ఉన్న కాలేజీ అందులో స్టూడెంట్స్ గురించి పోట్లాడుతున్నానని చెప్తున్నాడు. తన కుటుంబంలో తనకి విలువ వాల్యూ లేనప్పుడు బయట పిల్లల కోసం సపోర్ట్ చేసుకొస్తున్నంత వరకు ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కావట్లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా మంచు ఫ్యామిలీ ఇలా ముక్క ముక్కలుగా కాకుండా కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.